నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క శ్రీ గురుదత్త.
జయ గురుదత్తారా.
మంత్రం సిద్ధించటం అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. పెద్ద పెద్ద వాళ్ళు, ఈ సాధనా మార్గంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అక్షర లక్ష చేశామండి. ఇప్పుడు అష్టాక్షరి చేస్తే 8 లక్షల సార్లు చేస్తే అది అక్షర లక్ష. అయ్యో బాబోయ్. నమస్తే బాయ్. పంచాక్షరి 5 లక్షల సార్లు.
అవును.
అంటే ఎంత అంటే డెడికేటెడ్ గా ఉంటే అది సాధ్యపడుతుంది అనేది. 24 అక్షరాలు ఉంటే 24 లక్షల సార్లు, గాయత్రి చేయాలంటే 24 లక్షల సార్లు అట్లా చేసిన వాళ్ళు ఎంతో మంది.
<chuckles> 24 లక్షల సార్లు. అవును.
ఇట్లా అది సిద్ధి పొందాలి అంటే దాని పవర్ దానికి రావాలి, యాక్టివేట్ అవ్వాలి అని అంటే దానికి ఒక సంఖ్య ఉంటుంది. ఆ సంఖ్య పరంగా చక్కగా చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ మంత్ర సిద్ధిని పొందాలి అని అనుకుంటే ఎట్లాంటి మంత్రం కొంచెం సులభతరంగా ఏదైనా ఉందా మంత్రసిద్ధిని పొందడం? మంత్రసిద్ధిని పొందితే అసలు ఏం జరుగుతుంది? ఇది అది విషయాలు ఒకసారి మీ ద్వారా.
ఖచ్చితంగా ఉంది పద్మిని. దత్తాత్రేయ స్వామి వారి మంత్రసిద్ధి పొందాలి అని చాలా మంది కూడా తహతహలాడుతూ ఉంటారు. మాకు ఎలా కలుగుతుంది దత్తాత్రేయ స్వామి వారి మంత్రసిద్ధి కలగాలి, మాకు దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం కలగాలి, మాకు ఆ విధానం చెప్పండి అంటూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పేది ఇద్దరు హరిహరులకు సంబంధించి, దత్తాత్రేయ ఇద్దరికి సంబంధించి స్వామి చెప్పారు.
హరిహరులు
ఇది చాలా చక్కగా ఎవరైతే మనసా వాచ కర్మన అంటే 24 గంటలు దత్తా దత్తా అనుకుంటూ ఉంటామని చెప్పే వాళ్ళు చాలా మంది ఉన్నారు భక్తులు.
అవును అవును. అదా అక్షర మీరు దత్తానామ స్మరణం, దత్తనామ మహాయజ్ఞం చేయటం అది ఎలా అయితే అలవాటు చేశారో అసలు చక్కగా దత్త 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 అని అలవాటు అయిపోయింది.
చాలా మంది. యజ్ఞం <coughs>
మనసు పట్టుకోవడం మొదలు పెట్టింది కదా, దానికి ఒక టాస్క్ ఇచ్చారు,
మనసు పట్టుకుంది. అసలు అందరూ కూడా దానికి అడిక్ట్ అయిపోయారు, కనెక్ట్ అయిపోయారు, అడిక్ట్ అయిపోయారు.
కనెక్ట్ అయ్యారు.
ఎలా అంటే అదే కావాలి మనకి, మంచి అడిక్షన్స్ కావాలి, బ్యాడ్ అడిక్షన్స్ కాదు.
కరెక్ట్.
నామజపం ఒక అడిక్షన్ అలాగా. ఇప్పుడు నేను చెప్పేది ఇది మూల మంత్రం, దత్తాత్రేయ స్వామి వారి మూల మంత్రం. ఈ మూల మంత్రం ఎవరైతే భక్తి శ్రద్ధలతో గనక రోజుకి 2016 సార్లు, 2016 టైమ్స్ పర్ డే ఎవరైతే దీన్ని ఈ మంత్రాన్ని జపిస్తారో 108 రోజులు, 2016 అంటే టోటల్ 9 సంఖ్య వచ్చింది, భక్తి సంఖ్య.
యా.
భక్తి సంఖ్య వచ్చింది. 108 రోజులు, అక్కడ 9 సంఖ్య భక్తి సంఖ్య వచ్చింది. ఎవరైతే దీన్ని మంత్రాన్ని 2016 సార్లు 108 రోజులు చేస్తారో జప సంఖ్య 2,17,000 సార్లు అయింది.
బాబా
2,17,000 టైమ్స్ అయింది. అప్పుడు వీళ్ళకి ఈ మంత్రం సిద్ధిస్తుంది.
సిద్ధిస్తే ఏంటక్క, ఏం
పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది?
అంటే మెయిన్ దత్తాత్రేయ స్వామి జ్ఞానప్రదాత. ఒక మనిషిలోని ట్రాన్స్‌ఫర్మేషన్ మొదలవుతుంది. ఒక మనిషిలోని చెడు భావనలు, చెడు స్పందనలు పోయి మంచి ఆలోచనలు, మంచి కర్మ చేసే విధంగా స్వామి నడిపిస్తూ ఉంటారు. ఎలా అంటే అప్పుడు వరకు ఆలోచన విధానం వేరేగా ఉంటుంది. ఎప్పుడైతే స్వామి మంత్రం సిద్ధిస్తుందో ఆలోచన విధానం ఏంటి, మనిషిలోని కంప్లీట్ ఒక మార్పు అనేది మనం చూడగలుగుతాం.
బ్యూటిఫుల్.
ఒక మనిషి ఎప్పుడు నెగెటివ్‌గా ఉన్నాడనుకో పద్మిని, అసలు ప్రతిసారి కూడా నెగెటివ్ అంటే ఎంత నెగెటివ్ అంటే ఇంకా నాకు ఏదైనా జరగట్లేదు అనే ఒక నెగటివిటీలోకి మనిషి వెళ్ళిపోయాడు అనుకో. ఎప్పుడైతే ఈ మంత్ర సాధన చేస్తారో వాళ్ళు ఒక పాజిటివిటీ అనేది స్వామిస్తారు. నెక్స్ట్ నేను ఎప్పుడు కూడా దత్తాత్రేయ స్వామి భక్తులందరినీ చూస్తుంటాను, ఆరాధన చేసేవాళ్ళు. ముందు స్వామి ఇచ్చేది మనశ్శాంతి.
బా
మనశ్శాంతి అంటే ఎన్ని కోట్లు
ఉన్నా కొంతమందికి మనశ్శాంతి ఉండదు.
ఉండదు.
ఏంటి దానివల్ల ఐశ్వర్యం వల్ల ఉపయోగమా అనిపిస్తుంది.
అసలు ఆ ఐశ్వర్యం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు అసలు. అలాగా నేను కొన్ని సంఘటనలు కూడా చూశాను. వాళ్ళది అత్యద్భుతమైన ఇల్లు, దాదాపు ఒక 30-50 కోట్లు ఉంటుంది ఇల్లు.
ఇల్లు 50 కోట్ల
ఉంటుంది బెంగళూరులోని. కానీ వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. మనశ్శాంతి అనేది లేదు. ఎందుకు? అంతా ఉంది కానీ ఒక నెగటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది కదా. డబ్బు పాజిటివిటీని తీసుకురావలేదు కదా.
డబ్బు అన్నిటినీ డెఫినెట్లీ not.
డబ్బు ఆరోగ్యాన్ని ఇవ్వదు, డబ్బు ప్రాణాన్ని కాపాడలేదు, డబ్బు సంతోషాన్ని ఇవ్వలేదు, డబ్బు మనశ్శాంతిని ఇవ్వలేదు.
Definitely.
డబ్బు అనేది కొంతవరకు నీ అవసరాల వరకే డబ్బు అని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. డబ్బు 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 వెనుక పరిగెత్తే వాళ్ళు చివరికి ఈ డబ్బు ఎందుకు? అసలు చాలా గొప్ప గొప్ప మేధావులు కూడా చివరిలో చెప్పినటువంటి వాక్యాలు ఇవే. జీవితాంతం ఎటెళ్ళినా చివరికి మిగిలేది ఆ మంచమే, మనం పడుకునే ఆ మంచమే. అంతే కదా. ఎక్కువ గడిపేది ఎప్పుడు చివరి రోజుల్లో ఆ మంచం మీద గడుపుతారు.
అంతే అంతే
ఇంకా వెనకేమీ రాదు కదా.
అంతే అంతే అక్క.
అసలు దాన్ని తెలుసుకోవాలి ముందు. స్వామి ఏమంటారంటే ధర్మం ధర్మం ఎక్కడుంటాను అనే పాయింట్స్ స్వామి చెప్పారు. అవన్నీ నేను ఒక ఎపిసోడ్లో చెప్తాను. అవన్నీ కూడా శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో నుంచి తీసుకున్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ అది తయారు చేసి పెట్టుకున్నాను. అదంతా ఒక ఎపిసోడ్లో చెప్తాను. అసలు నేను ఎక్కడ ఉంటాను, అసలు మీరు ఏం చేయాలి, మీ ధర్మాలు ఏంటి అనేవి స్వామి చెప్పినటువంటివి అనమాట.
తప్పకుండా.
అయితే అలాంటివి అన్నీ కూడా తాత్కాలికం అనేది మనుషులు అనుకోవాలి, అంటే తెలుసుకోవాలి. తాత్కాలికం వైపు మేము పరిగెట్టకూడదు. ఎవరైతే మాకు ఈ జీవితాన్ని ప్రసాదించారో, ఎవరైతే ఈ మానవ జన్మనిచ్చారో ఆ నామస్మరణ మరిచి మిగతా వాటన్నిటికీ సమయం ఉంటుంది పద్మిని.
అవును.
తినటానికి సమయం ఉంటుంది, పడుకుంటానికి సమయం ఉంటుంది, వాళ్ళ ఉద్యోగానికి సమయం ఉంటుంది. కానీ నిన్ను సృష్టించిన ఈ యూనివర్స్కి నువ్వు thanks చెప్పుకోవడానికి నీకు సమయం ఉండదు, గ్రాటిట్యూడ్ చెప్పుకోవడానికి, నువ్వు నామస్మరణ చేసుకోవడానికి నీకు సమయం ఉండదు.
<laughs> రైట్ రైట్.
అలా చేసుకోవాలి. అలా నువ్వు చేసుకోవాలి అనంటే ఒక మంత్రాన్ని పట్టుకొని అలవాటుగా మార్చుకోవాలి.
రైట్.
ఒక 5 నిమిషాల సమయం 108 సార్లు చేసుకోవాలంటే. అదే 2016 సార్లు చేసుకోవాలంటే ఒక అరగంట సమయం.
ఒక అరగంట.
చాలా ఫాస్ట్‌గా అవుతుంది. ఆ మంత్రాన్ని నేను చెప్తాను ఇప్పుడు.
తప్పకుండా అక్క. ఏంటా మంత్రం?
చాలా చక్కటి మంత్రము. ఓం హ్రీం పరబ్రహ్మ పరమాత్మనే హరిహర బ్రహ్మేంద్రాయ దత్తాత్రేయాయ స్వాహ.
అద్భుతం.
మరొకసారి చెప్తాను. ఓం హ్రీం పరబ్రహ్మ పరమాత్మనే హరిహర బ్రహ్మేంద్రాయ దత్తాత్రేయాయ స్వాహ.
బ్యూటిఫుల్.
అది.
<chuckles> చాలా బాగా చెప్పారు. <chuckles> రైట్ రైట్.
<laughs> అది. అది చక్కగా 2016 సార్లు పర్ డే 108 రోజులు.
16 సార్లు పర్ డే చేసుకోవాలి. అంటే డివైడ్ చేసుకోవచ్చాక పొద్దున్న ఒక 1000 సార్లు, సాయంత్రం 1000 సార్లు చేసుకోవచ్చా?
ఉదయం సాయంత్రం కలిపి 2016 సార్లు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. కొంచెం ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది కదా.
ఉదయం ఒక 1000 సార్లు, సాయంత్రం ఒక 1016 సార్లు చేసుకోవచ్చు.
Right right right.
అలాగా డివైడ్ చేసుకొని చేసుకోవచ్చు. అలాగా.
ఏమైనా నియమాలు ఉంటాయి ఈ మంత్రానికి?
ఈ మంత్రము నియమాలనంటే మనం చేసినన్ని రోజులు కూడా నియమ నిబంధనలు పాటిస్తే చాలా మంచిది. మంత్రసిద్ధి చేయబోతున్నారు కాబట్టి ఇంకా మీరు బ్రహ్మచర్యం పాటిస్తే మంచిది. అలాగే నేను ఎప్పుడు చెప్తాను, మధు, మత్స్య ఇవంటారు కదా, ఇవన్నిటికి దూరంగా ఉండాలి. మత్స్య మాంసాలకి వీటన్నిటికి కూడా దూరంగా ఉండాలి. అలాగే మంచి వాక్యాలు పలకాలి. దేవుడి మీద ఎక్కువ దృష్టి ఉండాలి, ఆరాధన ఉండాలి. దేవుడి మీదే మనసు లగ్నం చేయాలి. అలాగా ఈ మంత్రసిద్ధి అయిన తర్వాత ఓ 11 మందికి కానీ 21 మందికి కానీ మీరు అన్నదానం చేయండి.
భోజనం.
ఎక్కడైనా కూడా అనార్థులకు కానీ, లేదా గుడిల్లో దేవాలయాల్లో కానీ, లేదా ఏదైనా ఇలాగ మనలాంటి పీఠాలు కానీ ఎక్కడైనా వాళ్ళకి ఎక్కడ కుదిరితే అక్కడ అన్న సమారాధన చేసుకుంటే చాలా మంచిది.
అన్నదానం. అద్భుతం అక్క. ఆబ్వియస్ గా దత్తుడికి సంబంధించిన మంత్రం కాబట్టి గురువారమే మొదలు పెట్టాలి.
గురువారం రోజే మొదలు పెట్టాలి. గురువారం రోజు మొదలు పెట్టొచ్చు. వచ్చే మన ఏకాదశి తిథి రోజు మొదలు పెట్టొచ్చు. నెక్స్ట్ వీక్ ఏకాదశి వస్తుంది కదా, అప్పుడు మొదలు పెట్టుకోవచ్చు.
అసలు ఏకాదశి ఎప్పుడు వచ్చినప్పుడు
ఎప్పుడు వచ్చినా అప్పుడు మొదలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం పీఠం కూడా ఏకాదశి రోజే మొదలు పెట్టాం.
మొదలు పెట్టారు. అప్పుడే 15 రోజులు వచ్చేస్తుంది.
<laughs> వచ్చేస్తుంది కరెక్ట్గా.
<laughs> రైట్ రైట్.
అలా ఏకాదశి తిథి రోజు లేదా పౌర్ణమి తిథి రోజు మొదలు పెట్టుకుంటే ఎక్కువ పట్టు ఉంటుంది మీకు. అన్నీ చక్కగా మీరు మీ సంకల్పం నెరవేర్చుకోగలుగుతారు.
రైట్. తప్పకుండా అలా నెరవేర్చుకోవాలి దత్తుడు అనుగ్రహంతో అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారక్క. కృతజ్ఞతలు. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.